సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
Bheemili market committee చైర్మన్గా, ఉడా డైరెక్టర్గా, భీమిలి మున్సిపల్ కౌన్సిలర్గా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా, నాగవంశీల కులపెద్దగా ఇలా అనేక పదవులను చేపట్టి వాటన్నిటికీ సమన్వయం చేసిన నాయకుడు స్వర్గీయ మొకర నారాయణరావు. ఆయన తొంభై ఒకటో జయంతిని పురస్కరించుకుని బుధవారం భీమిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ఆయన నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వర్గీయ నారాయణరావు గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి వివరిస్తూ పలువురు మాట్లాడారు.
మొకర నారాయణరావు గారు రా మన మధ్య లేకపోయినా అతని ఆశయ సాధనకు మనందరం కూడా కలిసికట్టుగా పయనించి అతను ఏ ఆశయంతోనైతే ఈ కులాన్నంతటినీ ఒకే తాటి మీదకి తీసుకుని వచ్చి అందరినీ సమీకృతం చేసి రాబోయే రోజుల్లో అందరూ కూడా అన్ని కులాలతో పాటు సమానంగాను అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చెందాలనే ఒక దృఢ సంకల్పంతో మమ్మల్ని అందరినీ కూడా ఒక సంఘటితం చేయడం జరిగింది. మరి వారు నిస్వార్థంగా అనేక విధమైన పదవుల్ని రాజకీయంగానూ అధిరోహించడం జరిగింది.
ఆ యొక్క ప్రజల మదిలో ఇప్పటికీ కూడా ఆయన స్థిరస్థాయిగా ఉన్నారు. ఆయన జయంతి కార్యక్రమం ఈరోజు తొంభై ఒకటవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈ నాగవంశీల కుల పెద్దలందరూ ఇక్కడ సమావేశమై ఆయనకి జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన్ని మేము స్మరించుకోవడం మాకు ఒక అదృష్టంగా భావిస్తూ అన్ని వర్గాలకి కూడా ఆయన ఎన్నో సేవలు చేసి ఉన్నారు. అందుకే ఆయన్ని ఎప్పుడు ఎవరు కూడా మరో మరో మర్చిపోలేక స్మరించుకునే ఉంటున్నారు.
బడుగు బలహీన వర్గాల వారికి ప్రభుత్వ పరంగా అలాగే పార్టీ పరంగా ఆయన చాలా సేవలు అందించారు. పదవులకు వన్నె తెచ్చే విధంగా నిస్వార్థంగా ఆయన రాజకీయాల్లో పనిచేశారు. కాబట్టి ఆయన్ని నేటికి కూడా మా కుల పెద్దలు అలాగే నాగవంశీయులు అందరూ ఆయనకి గౌరవార్థం వర్ధంతి జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.